రోజు రోజుకు చూస్తుంటే లావు అయిపోతున్నాను కానీ సన్నగా అవ్వట్లేదు నేను. ఉదయాన్నే లేచిన వెంటనే తలకి హెన్నా పెట్టుకున్నాను. ఇది రాత్రే కలిపేసి ఉంచుకొని ఉదయాన్నే పెట్టుకున్నాను. ముందు హెన్నా పెట్టడం స్టార్ట్ చేస్తే ఇప్పటికి ఇంత టైం అయింది. ఇది ఆరేలోపు ఇంటి పనులన్నీ చేసుకుందామని ముందే హెన్నా పెట్టేసుకున్నాను. అసలు హెన్నా ఎలా కలుపుకోవాలని ఈ ప్యాకెట్ మీద రాసి ఉంటుంది కదా, ఇందులోనేమో యూట్యూబ్ లింక్లు ఓపెన్ చేయండి అని ఉంది. నేను ఏ యూట్యూబ్ లింక్ ఓపెన్ చేయలేదు కానీ మామూలుగా వేడి నీళ్ళతో కలిపేసాను రాత్రి. ఉదయాన్నే లేచిన వెంటనే తలకు అప్లై చేసేసుకున్నాను. ఇది ఆరేంతలోపు అన్ని పనులు చేసేసుకోవచ్చు. అన్ని పనులు చేసుకొని అప్పుడు స్నానం చేయొచ్చు అని. ఇప్పుడే కాదు, ఎప్పుడు కూడా అలాగే చేయాలి. హెన్నా పెట్టుకునే ముందు ఉదయాన్నే పెట్టేసుకొని అప్పుడు ఇంటి పని అంతా చేసుకొని అప్పుడు స్నానం చేసేస్తే అంతలోకి ఈ పని అవుతుంది, ఆ పని అవుతుంది. రెండు పనులు ఒకేసారి అవుతాయి కదా. అన్ని పనులు చేసుకొని తీరిగ్గా కూర్చొని హెన్నా పెట్టుకుందామంటే టైం అయిపోతుంది తప్ప అక్కడ ఏ పని అవ్వదు. ఇగో ఈ యూట్యూబ్ లింక్ ఓపెన్ చేయండి, అక్కడ హెన్నా ఎలా కలుపుకోవాలో చూపిస్తానని ఉంది. కానీ ఏ లింక్ ఓపెన్ చేయడానికి అంత ఓపికగా లేదు నాకు. ఇప్పుడు ఎందుకో దేని మీద ఇంట్రెస్ట్ ఉండట్లేదండి బాబు. సర్లే కానీ అందరూ ఏం చేస్తున్నారు? ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకోటి ఏంటంటే హెన్నా ఎలా కలుపుకోవాలన్నది కామెంట్లో చెప్పండి ప్లీజ్.